అన్నా అందాకనే చెప్పాను ఇటు రానని.
జరగ జరగాలి జరగాల జరగాలి జరగాలి కొద్ది జరుగు వెళ్ళిపో. ఏం కాదన్న, ఏం ఏం కాదు. శివారెడ్డి మామా కేసరెడ్డి అంటారు, కేసరెడ్డి జరగమని కొద్దిగా అన్న, కొద్దిగా కొద్దిగా అటు ఇటు. ఇదిరా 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 శివారెడ్డి బాజీ.
అందరం కూడా బీసీలతో కలిసి చంద్రబాబు నాయుడు గారి విజయం కోసం మద్దిమడుగు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తా ఉన్నప్పుడు మధ్యలో మాకు ఈ వార్త తెలిసి వెనక్కి తిరిగి వచ్చిన తర్వాత హాస్పిటల్లో బాధితుని పరామర్శిస్తే అతను చెప్పాడు, మమ్మల్ని కొడుతూ మా వెనక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు, మా వెనక పోలీసులు ఉన్నారు, ఏం చేసినా మాకు చెల్లుతుంది అని చెప్పి అనుకుంటూనే కొడుతున్నారు. ఎంతమందిని చంపినా ఎంతమందిని ఏం చేసినా మాకు చెల్లుతుంది, రామకృష్ణారెడ్డి మా వెనకున్నాడు. రామకృష్ణారెడ్డి ధైర్యం ఉంటే ప్రజల్లోకి రా, నువ్వు తెలుసుకుందాం. నీ తమ్ముడు ఆరుగురు గన్మెన్లు, నువ్వు ఆరుగురు గన్మెన్లు కదిలితే ఒక పోలీస్ వ్యాను నీకు రక్షణగా పెట్టుకొని నిలవటం కాదు. ఈ ప్రజల ఆక్రోశం, ప్రజల ఆవేదన, ప్రజల ఆక్రోశం ఇవన్నీ కూడా జనంలోకి వస్తే నీకు కనపడతాయి. ఈరోజు ఆయన తమ్ముడికి ఫైవ్ ప్లస్ వన్ సెక్యూరిటీ ఎందుకు? ఈ అరాచక శక్తులకి కొమ్ము కోయటానికా, కొమ్ము కాయటానికా మీరు పోలీసులు ఉన్నది? ఒకవైపు జనాల్ని చంపిస్తూ ఒకవైపు పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నా, నీకు సిగ్గుందా అని అడుగుతున్నాను. ఈ నియోజకవర్గంలో నాలుగు సార్లు నిన్ను గెలిపించినందుకు ఈ నియోజకవర్గంలో ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో సర్వే చేస్తే ఎంతమంది బీసీల్ని, ఎంతమంది ఎస్టీల్ని, ఎంతమంది ఎస్సీల్ని, ఎంతమంది మైనార్టీల మీద నువ్వు దాడులు చేపించావో, ఎంతమందిని పోలీస్ స్టేషన్ లో పెట్టి కొట్టించావో అనేది అవగతం అవుతుంది.
వాళ్ళతో మాట్లాడు, ఆమెతో మాట్లాడు. ఆగు ఆగు, మాట్లాడు మాట్లాడి మాట్లాడి మాట్లాడి
ఏమంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నువ్వు రోడ్డు పోసేటప్పుడు పారిశ్రాలు పట్టుకుంటే చట్టంలో దేశపోయింది మేము.
అయ్యా
ఏంది ఆ ప్రాణాలను ఇవాళ కాపాడుకోవాలనుకుంటున్నాం. ఏంది ఏంది అన్నిగా నడ్డ పెట్టుకొని కబ్జాలు చేసింది మీరు, రౌడీజం చేసింది మీరు.
అయ్యా ఊరి పిండి వాళ్ళు చచ్చిందనక మేము ఇంతేనయ్యా. ఆ ఊరి పిండి వాళ్ళు ఆ ఏరియాను మన్నీ చచ్చిపోయిందనక మా వాళ్ళు బతికే ఐదు సంవత్సరాలయ్యా ఊళ్ళోంచి పోయి, ఐదు సంవత్సరాల నుంచి ఏ ఊరికే పోయామయ్యా.
ఏంది ఏం ఐదు సంవత్సరాల నుంచి మొన్న కూడా యాభై మందిని చేసుకొచ్చి చట్టానికి.
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు చెప్పు.
ఐదు సంవత్సరాలు అవుతున్నాయి ఊళ్ళోంచి పోయి.
ఏంది
మా వాళ్ళే ఆడన్నాక ఆడన్న కూలి నాలుగు చేసుకొని బతికే వాళ్ళు.
అరే వెంకటరామరెడ్డి చెబుతున్నా నేను, ఏదంటే
ఆ చేసినంత వాళ్ళేనయ్యా. ఆ ఊరు పెండలు ఇద్దరు అన్నల తమ్ముళ్ళు అన్నారు రామకృష్ణారెడ్డి
మీ వాడు చెప్పుకో, మీ పంటుకి ఊరి బండి మండిగాడికి చెప్పుకో.
మా అన్నయ్య మా అన్నయ్య కూలి కూలి పని చేసుకొని బతుకుతారయ్యా.
ఏంది
మా మతోడికయ్యా, మా మేనత్త కొడుకేనయ్యా.
ఆ ఊర్లో కూడా లేము. ఆ ఊరు నుంచి వెళ్ళిపోయిండు. ఆ ఊరు
చెయ్యం
ఊరు నుంచి వెళ్ళిపోయి ఐదు సంవత్సరాలు అవుతున్నాయి మేము పోయి.
నుంచి వెళ్ళిపోయి మా బతుకు మేము బతుకు.
ఆ ఇలా మా బతుకు మా మాకు ఇంటికాడ మా అబ్బాయి పుట్టెంటుకలు చేస్తా అంటే మా ఇంటికాడికి వచ్చారయ్యా. వచ్చి మేము దేవుడు పెట్టుకుంటూ వచ్చారు. వచ్చి పోయి వాళ్ళని కొట్టారయ్యా. మధ్యలో మ్యాచ్గా గుర్తించారంటయ్యా.
నేనా మీ కాళ్ళు తెలియదు మాకు, మాకు చంపడం తెలుసురా.
గుద్దించింది కాక కూడా మళ్ళీ మా అన్నయ్యని కొట్టారంటయ్యా, ఇరగర కొట్టారంటయ్యా. అన్నా నువ్వే అన్నా మా అన్నయ్య నన్ను మా మరిదిని బతికియాలన్నా.
అగో.
ఈరోజు
నువ్వన్నా.
దారుణం మీద మేము ఉన్నాం.
వాళ్ళు ఒక ఫంక్షన్ చేసుకుని వస్తా ఉంటే దాడులు చేస్తారా? వాళ్ళు గ్రామాల్లోకి మమ్మల్ని ప్రవేశపెట్టండి, మా ఊర్లో మా పొలాలు వదిలిపెట్టుకుని దేశంలో ఊరు ఊరా చెట్టుకొకడు పుట్టకొకడు కూలి చేసుకుని బతుకుతున్నామని చెప్పి పోలీసులను ఆశ్రయిస్తే పోలీసులు సరే కొన్ని రోజులు ఆగండి అని చెప్పేసి అంటే వాళ్ళు ఒక కార్యక్రమంలో ఆత్మీయ సమావేశంలో పాల్గొని వస్తుంటే దాడులు చేస్తారా?
కళ్ళ ముందు పెట్టినాను కోపడకన్నా.
ఎందుకు? ఏంటి అరాచకం? ఈ మన్నయ్య అనే అరాచక శక్తిని పోషిస్తూ దుర్గి ప్రాంతంలో అనేక భూ కబ్జాలు, అనేక భూ కబ్జాలు, అనేక రకమైన దౌర్జన్యాలు, అనేక రకమైన సెటిల్మెంట్లు చేపిస్తున్నాడు ఈ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి.
ఉన్నారు వాళ్ళ తమ్ముడు ఇంట్లో ఉన్నాడు వెంకటరారెడ్డి అంటూ నాకు తెలుసు.
అయ్యా ఇదిగో మా అబ్బాయిని ఒకసారి ఎట్నే కొట్టారయ్యా, ఎట్నే సత్యమయ్యా, ఏంటి ఒకసారి ఎట్నే చెయ్యరు కొట్టారయ్యా గాలి
ఏమన్నా వెంకటరావు గ్యారంటీ ఏంది? మీ మీ బతుకులు బయటపడతాయి. ఏంది మమ్మల్ని చేసిన పనికి?
రోజు
ఏంది మమ్మల్ని మన్నిగాడు వాడుకున్న పనికి? ఏంది మీ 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 నియాకుడు ఏంది చూసుకోండి జాగ్రత్తగా. ఏంది భద్రంగా బతికితే ఏంది ఇబ్బంది లేదు.
ఆయన మాట్లాడి ఆయన అయిపోయింది సార్. ఆయన మాట్లాడి ఆయన మాట్లాడిన అయిపోయింది.
అన్నా అన్నా అరగాకన్నా.
కొద్దిగా సర్దుగా అన్న వస్తాడు ముందుకు ఇట్రా అన్న. మీడియా కాదు కదా అన్న, కోపడకు. మీడియా కాదు కదా అన్న, ఇట్రా అన్న, అన్న వస్తాడు.
బీసీలపై దౌర్జన్యం, బీసీలపై దౌర్జన్యం, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు.
Down down Pinnelli, down down Pinnelli, down down Pinnelli, down down Pinnelli.
ఈరోజు ఈ అనిల్ కుమార్ యాదవ్ ఈ అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజు ఈ నియోజకవర్గంలో అడుగుపెట్టిన శుభ సందర్భంలో యాదవ సోదరులకందరికీ ఇచ్చిన గిఫ్ట్ ఈ అన్యాయం, ఈ దాడులు. కాబట్టి ఈ నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలందరూ కూడా ఆలోచించాలి. సొంత కులం మీద దాడి జరిగింది, దీనికి అనిల్ కుమార్ యాదవ్ ఏం సమాధానం చెప్తాడని కూడా చెప్పాలి. వాళ్ళు ఏమైనా దౌర్జన్యం చేశారా, దుర్మార్గం చేశారా? వైసీపీ దౌర్జన్యానికి చెట్టుకొకడు పుట్టకొకడు బతుకుతూ ఉంటే వాళ్ళ మీద దాడులు జరిగారు. ఒకవైపు ఏమో ఆ రోజు వచ్చి ఈయన కేక్ కటింగ్ చేయి, ఈ రోజు వచ్చి కేక్ కటింగ్ చేసి వచ్చాడు. ఇప్పుడేమో ఇతనేమో ఇతగాడు వార్డు వార్డులో జరిగే ఏదో ఘనకార్యాలు సాధించిన పెద్ద పెద్ద మనిషిలాగా మరి కేక్ కటింగ్లు చేసుకొని తిరుగుతూ ఉంటే ఈ పోలీస్ శాఖ వాళ్ళకి కాపలా కాయటం సరిపోతా ఉంది. కానీ బాధితుల తరఫున ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా పోలీస్ శాఖ నిలబడ్డది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ గ్రామాలు విడిచిపెట్టిన వాళ్ళందరినీ గ్రామాల్లో ప్రవేశపెట్టాలి, వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీస్ శాఖ మీద ఉంది.
ఈ అనిల్ కుమార్ యాదవ్ ముఖ్యాంశాడు ఉరిబడి మన్నాడు. ఈ అనిల్ కుమార్ ముఖ్యాంశాడు ఉరిబడి మన్నాడు.
ఉప్పలపాడులో నివసిస్తున్న సీనికి గాయాలు తగిలితే పోలీసులు అతనితో వేలు ముద్రలు వేయించుకున్నారు ఖాళీ పేపర్ల మీద అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పుడు కేసులు పెట్టడం, ఈ ఎవరైతే ఈ దోషులు ఉన్నారో వాళ్ళని రక్షించే భాగంలోనే మరి వేలు ముద్రలు తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే ఈ తప్పుడు విధానాల్ని అవలంబిస్తారో వాళ్ళ మీద మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఓ బాటిల్ మనం మాకు కూడా.
దుర్గిలో.
అంబులెన్స్ దగ్గర నెట్టుకోవటమే.
చాలు చాలు.